నరసింహం నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా తన అప్కమింగ్ సినిమాల నుంచి బ్యాక్ టు బ్యాక్ అప్డేట్స్ ఇవ్వాలని మేకర్స్ ఫిక్స్ అయ్యారు. బాబీ దర్శకత్వంలో బాలయ్య నటించారని చాలా కాలం క్రితమే అనౌన్స్ చేశారు. ఇక మహాశివరాత్రి పర్వదినాన ఈ యొక్క మూవీ నుంచి మొదటి గ్లిమ్స్ను విడుదల చేయగా దానికి అదిరిపోయే రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క ప్రాజెక్ట్ నుంచి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఇక ఈ యొక్క మూవీ నుంచి బాలయ్య బాబు బర్త్డే సందర్భంగా మేకర్స్ ఓ గ్లిమ్స్ను విడుదల చేయడానికి ప్లాన్ చేశారు. అందుకే జూన్ పదిన ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషంలకు ఈ యొక్క గ్లిమ్స్ను రిలీజ్ చేశారు. ఇక ఈ యొక్క గ్లిమ్స్లో బాలయ్య కనిపించేది కాసేపైన ఆ స్క్రీన్ షాట్ మాత్రం ఫ్యాన్స్కు తెగ నచ్చేసిందనే చెప్పాలి. ఇక బాలయ్య కెరియర్లో నూట తొమ్మిదో సినిమాగా ఈ యొక్క మూవీ డైరెక్టర్ బాబీ తెరకెక్కిస్తూ ఉండగా సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క గ్లిమ్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి. ఇక కొంతమంది రౌడీలు కత్తులతో ఒకరిపై దాడి చేయడానికి వెళ్తూ ఉండగా మొదలవుతూ ఉంది. దేవుడు చాలా మంచోడయ్యా, దుర్మార్గులకు కూడా వరాలు ఇస్తాడు. వీళ్ళంతా చూడాలంటే కావాల్సింది జాలి, దయ, కరుణ, ఇలాంటి పదాలకు అర్థం తెలియని అసురుడు అనే డైలాగ్తో గ్లిమ్స్ నడుస్తూ ఉంది. ఇక చివర్లో అప్పుడే ట్రైన్ నుంచి దిగిన బాలకృష్ణ ఆ పొగ మధ్య నుంచి నడుచుకుంటూ వస్తాడు. అదేంటి బాలయ్య ఇంత సింపుల్గా చూపించి గ్లిమ్స్ను ముగించారు అని ప్రేక్షకులు అనుకునే లోపే గుర్రంపై ఆయన గర్జించే ఆ గ్లిమ్స్ మాత్రం అదిరిపోయిందనే చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక విడుదలైన కొద్ది క్షణాల్లోనే మిలియన్ల కొద్ది వ్యూస్తో సరికొత్త రికార్డునైతే సృష్టించిందని చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క గ్లిమ్స్ మాత్రం విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే ట్వెల్వ్ మిలియన్ ప్లస్ వ్యూస్తో సరికొత్త రికార్డునైతే సృష్టించిందనే చెప్పాలి. అతి తక్కువ సమయంలోనే ట్వెల్వ్ మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకున్న టీజర్గా రికార్డుకెక్కిందనే చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.